కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి కష్టకాల సమయంలో ప్రజలకు అండగా నిలుస్తున్నారు. కాకినాడలో ఓఎన్జీసీ, రిలయన్స్ సంస్థలు సముద్ర గర్భంలో చమురు, సహజవాయువు వెలికితీత ప్రారంభించారు. ఈ నేపథ్యంలో సిస్మిక్ సర్వేకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఎవరూ రాకూడదని, ఐదు వందల కిలోమీటర్ల పరిధిలో మత్స్యకారులు వేట నిర్వహించకూడదని ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఆందోళన బాట పట్టిన మత్స్యకారులకు ఎమ్మెల్యే ద్వారంపూడి దండుగా నిలిచారు. ఓఎన్జీసీ, రిలయన్స్లకు సామాగ్రి సరఫరా చేసే నౌకలను ముట్టడించి నిరసన తెలియజేశారు. Kakinada rural M L A Kannababu, M P Vanga గీతలు కూడా ఈ ర్యాలీకి మద్దతుగా నిలిచారు. మత్స్యకారులు జీవనోపాధి కోల్పోతున్నారని, ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు కల్పించాలన్నారు. వారికి నష్టపరిహారం అందించాలంటూ మత్స్యకారులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు.